నీకోసం అందమైన పూర్తి ఇచ్చాను, అందుకో జ్యోతి.
చూడు మిస్టర్, నేను మాట చెప్తాను వింటావా?
అదేం ప్రశ్న? ఒక్క మాట కాదు, 100 మాటలు, 1,00,000 మాటలు, కోటి మాటలు, ఎన్నైనా చెప్పు, వింటూనే కూర్చుంటాను.
నా వెంట పడద్దని, నేను నిన్ను ప్రేమించడం లేదని చాలాసార్లు చెప్పాను. అయినా ఆకులు పువ్వులు పట్టుకుని నా వెంట పడతావేంటి?
అదేం ప్రశ్న? నువ్వు చెప్పినంత మాత్రాన నిన్ను ప్రేమించడం మానేస్తానా జ్యోతి?
సరే, నేనేం చెప్పినా చేస్తావా?
అదేం ప్రశ్న? నీకోసం చెట్టు మించి దూకమన్నా, గట్టు మించి పడమన్నా, కొండెక్కి రమ్మన్నా, కోతి పిల్లని తెమ్మన్నా ఏమైనా చేస్తాను.
అయితే కళ్ళజోడు తీసేసి కళ్ళు మూసుకుని శ్రద్ధగా 4 నల్ల లారీలు 4 ఎర్ర లారీలు అని గిరగిరా గిరగిరా కరెక్ట్ గా 10 సార్లు తిరగాలి. ఓకే? అప్పుడు నిన్ను నేను ప్రేమిస్తాను.
ఓహో సింతేనా? అయితే చూడు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు. జ్యోతి.